సైబర్ నేరాల నిరోధక ప్రక్రియలో భాగంగా కర్నూలు జిల్లా పోలీసులు ముందడుగు వేశారు. కోటి 20 లక్షల రూపాయలు విలువ చేసే 96 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు SP Vikrant Patil అందజేశారు. పోలీసు పెరేడ్ మైదానంలో Mobile Recovery Mela కార్యక్రమాన్ని నిర్వహించారు. మొబైల్స్ రికవరీ చేసిన పోలీసు సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఏపీతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ తదితర రాష్ట్రాల నిందితుల వద్ద నుంచి మొబైల్స్ను రికవరీ చేశామన్నారు. పోయాయి అనుకున్న మొబైల్స్ను తిరిగి అందించిన పోలీసులకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు కర్నూలు పోలీస్ ద్వారా Mobile Recovery Mela కండక్ట్ చేయడం జరిగింది. సో దాదాపు లాస్ట్ 5 to 6 మంత్స్లో పోయిన ఫోన్స్, అంటే థెఫ్ట్ అయినా అయి ఉండొచ్చు, లేదా ఎక్కడైనా మిస్ అయినా చేసి ఉండొచ్చు ప్రజలు. వాళ్ళు మన పోలీస్ వెబ్సైట్లో మా ఫోన్ పోయిందని వాళ్ళ IMEI number నమోదు చేస్తే సైబర్ టీము, లోకల్ పోలీసు అందరూ సమక్ష కృషి చేసి ఈరోజు దాదాపు 669 మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి వాళ్ళ ఓనర్స్కి అప్పగించడం జరిగింది. ఈ worth almost more than 1.2 crores worth of mobile phones. ఈ వర్త్ అనే కాకుండా చాలా మందికి మొబైల్ ఫోన్స్ అంటే ఇప్పుడు in our lives smart phones అనేది ఒక it has become almost a body part. So phones, messages ఒకటే కాకుండా యాప్స్ చేయడము. ఇప్పుడు లబ్ధిదారు మాట్లాడారు, వాళ్ళ కొడుకు మొబైల్లో మొత్తం స్టడీ యాప్స్ కూడా ఉన్నాయి, అవి మిస్ అయిపోయినాయి అని. తర్వాత డేటా ఉంటుంది, కొన్ని ఫోటోలు ఉంటాయి, చిన్న పిల్లలు పుట్టినప్పుడు తీసిన ఫోటోలు కావచ్చు, లేదా కొన్ని టైంలో మన బ్యాంక్ అకౌంట్స్ కూడా ఇప్పుడు అందరూ మన మొబైల్ ఫోన్లోనే ఆపరేట్ చేస్తూ ఉంటాం కాబట్టి మొబైల్ ఫోన్ పోయినప్పుడు మల్టిపుల్ ఎఫెక్ట్స్ ఉంటుంది. టీం మొత్తం సైబర్ టీం కావచ్చు, లోకల్ పోలీస్ కావచ్చు, చాలా హార్డ్ వర్క్ చేసి ఈ మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. So this is a continuous process. ఇది మూడోసార్లు మనం ఈ సంవత్సరం చేయడము. సో ఎవరైనా ఫోన్ పొరపాటున పోగొట్టుకుంటే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లు కానీ, లేదా థెఫ్ట్ అయినా అయితే ఇమీడియట్లీ స్టేషన్ కూడా రాకర్లేదు, మన వెబ్సైట్లో IMEI number upload చేస్తే చాలు. Whenever the phone gets activated, we will take all the efforts to recover the phone and give.